నమస్తే, నేను Mounika. Welcome to Y News.
Doctor BR Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం డివిజన్ పరిధిలో ఏపీ ఈపీడీసీఎల్ ఎస్సీ ఎస్టీ విద్యుత్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్ష ఎన్నిక నిర్వహించారు. ఈ ఎన్నికల్లో పిల్లి ప్రసాద్ జనరేటర్ గుర్తుపై పోటీ చేయగా, బడుగు రాజు బలుబు గుర్తుపై పోటీ చేశారు. ఈ అసోసియేషన్లో ఉన్న సభ్యులందరూ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అనంతరం ఎన్నికల లెక్కింపు జరగగా బలుబు గుర్తుకు 24 ఓట్లు రాగా జనరేటర్ గుర్తుకు 34 ఓట్లు వచ్చాయని ఎన్నికల అధికారులు తెలియజేశారు. 10 ఓట్ల మెజారిటీతో పిల్లి ప్రసాద్ విజయం సాధించడంతో అధ్యక్షులుగా ప్రకటించారు. ఈ సందర్భంగా ప్రసాద్ మాట్లాడుతూ సర్వసభ్యులు ప్రోత్సహించి ఘన విజయాన్ని అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. నా మీద నమ్మకం ఉంచి నన్ను ఎన్నుకున్నందుకు అసోసియేషన్ అభివృద్ధికి తోడ్పడతానని మరియు సభ్యులకు ఎటువంటి అవసరం వచ్చినా అందుబాటులో ఉంటానని తెలియజేస్తున్నాను అన్నారు.
నా పేరు పిల్లి ప్రసాదరావు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం రామచంద్రపురం డివిజన్కి ఎస్సీ అండ్ ఎస్టీ వెల్ఫేర్ అధ్యక్ష ఎన్నికల్లో ఈరోజు నా మిత్రులందరూ కూడా నన్ను అఖండ మెజార్టీతో గెలిపించారు. వారందరికీ ముందుగా నా ధన్యవాదాలు. మరి ఈరోజు మిత్రులందరూ వారు ఏ విధమైన ఆలోచనతో, ఏ విధమైన నమ్మకంతో ఈ అధ్యక్ష ఎన్నికల్లో నన్ను మరి ఇంత మంచిగా గెలిపించారో వారి నమ్మకాన్ని ఎప్పుడు కూడా తూచా పాటిస్తూ, వారికి ఏ ఆపద వచ్చినా మా అసోసియేషన్లో పూర్వం చేసిన పెద్దలు సూచనలు పెద్దల ద్వారా వారు తెలుసుకుంటూ ఇంకా నేను ముందుకు తీసుకెళ్తానని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ మా అసోసియేషన్లో కానీ బయట కానీ ఎవరికి ఏ ఆపద వచ్చినా సరే నేను ముందుండే వ్యక్తిని, అది ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ మరి మా సభ్యులు ఇచ్చిన ఈ సపోర్ట్ను నేను సద్వినియోగం చేసుకుంటానని మీ మీడియా సాక్షిగా తెలియజేస్తున్నాను. జై భీమ్. అంబేద్కర్ ఆలోచన విధానం.